నా పేరు హరిత, మాది గుంటూరు జిల్లా తెనాలి. ఉగాది దగాది. ఉగాది అని ఎందుకు అంటున్నాం, దగాది అని ఎందుకు అంటున్నాము? ఉగాది అని ఎందుకు అన్నామంటే 2024 ఏప్రిల్ 2వ తారీఖున ఉగాది రోజు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లందరికీ ఒక తీపి కబురు చెప్పారు. ఉగాది నాడు నేను మీకు ఒక తీపి కబురు చెప్తున్నాను, వాలంటీర్లందరూ రాజీనామా చేయవద్దు, మీ వాలంటీర్ వ్యవస్థను మేము కొనసాగిస్తున్నాము అని చెప్పి ఆ రోజు నాడు మాకు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు మాట ఇవ్వటం జరిగింది.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
ఆ విధముగా మాట ఇవ్వడం వలన వాలంటీర్లు చాలా వరకు రాజీనామాలు చేయకుండా కూటమి ప్రభుత్వం వైపు మొగ్గు చూపటం జరిగింది.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
కానీ ఈ సంవత్సరం 2024 తారీఖున ఉగాది నాడు, 2025 తారీఖు ఉగాది నాడు వాలంటీర్లందరికీ అన్యాయం జరిగింది, దగాది అనేది జరిగింది.
నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ
ఎందుకు దగాది జరిగిందంటే వాలంటీర్ల మీద వైసీపీ కార్యకర్తలు అనేటటువంటి ముద్ర వేయటం జరిగింది. అదేవిధంగా ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి అప్పుడున్నటువంటి ఎన్నికల సంఘం ద్వారా బీజేపీ పార్టీ అయినటువంటి పురంధేశ్వరి గారు వాలంటీర్లందరినీ ఏప్రిల్ 1వ తేదీన 2024న నిలిపివేశారు.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఆ విధంగా నిలిపివేయడం వలన ఈ సంవత్సరం వాలంటీర్లు అందరికీ దగాది అనేది జరగటం జరిగింది. అమ్మా పురంధేశ్వరి గారు, మీరు ఆడవారైనటువంటి వారు, ఆ ఆడవారైనటువంటి మహిళలు వాలంటీర్లు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళల్లో ఒంటరి మహిళలు ఉన్నారు, భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అనేక విధమైనటువంటి అపాయాలలో ఉన్నటువంటి వాలంటీర్లు ఉన్నారు.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
అటువంటి మహిళలకు మీరు అన్యాయం చేస్తారమ్మా.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
ఆడవారికి ఆడవారే శత్రువు అన్నట్టుగా మహిళా వాలంటీర్లు ఈ రోజు నాడు రోడ్ల మీద నించొని ధర్నాలు చేయవలసినటువంటి అవసరం వచ్చింది.
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంబదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచదా, విశాల నింగి
ఎన్నికల సమయంలో మీరు మాట ఇచ్చారు, ఇచ్చినటువంటి మాటని ఇంతవరకు మీరు నెరవేర్చలేదు. మీరు నెరవేర్చకపోవడం వలన మా వాలంటీర్లు అందరూ ఈ రోజు నాడున 10 నెలల నుండి మాకు జీతాలు లేక మాకు ఉద్యోగాలు ఇస్తారు, మా వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారు అని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూశారు.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
కానీ ఇంతవరకు మాకు దగాదే జరిగింది. కానీ మీరు చెప్పినటువంటి ఉగాది పండుగ నాడు చెప్పినటువంటి మాట అనేది ఇంతవరకు నెరవేర్చలేదు.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా
కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత రాజీనామా చేసిన వాలంటీర్లతో కూడా మీ చేత ఎవరు రాజీనామా చేయించారో వాళ్ళ మీద కేసు పెడితే మీ వాలంటీర్ ఉద్యోగం మీకు ఇస్తాము అని చెప్పి వాలంటీర్లకి నమ్మబలికి వాళ్ళ చేత పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించి రాజీనామా చేసిన వారికి చేయని వారికి వాలంటీర్ వ్యవస్థ ఉంటది అని చెప్పి మీరు ఆ రోజు నాడు ఆశలు అనేది కల్పించారు.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
మీరు ఆ విధంగా ఇచ్చినటువంటి హామీను నెరవేర్చకుండా వాలంటీర్లు అందరినీ మీరు నమ్మిస్తూ వచ్చారు.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
మీరు ఈ విధంగా నమ్మించడం వలన ప్రతి ఒక్క వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది అని చెప్పి ఇంతకాలం 10 నెలల నుండి ఎదురు చూస్తూనే ఉన్నారు.
నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద.
కానీ వాలంటీర్లు మీరు ఈ విధంగా అన్యాయం చేస్తారా?
ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ
మీరు వాలంటీర్ల విషయంలో ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోకపోవడం వలన వాలంటీర్లు ఎంత ఇబ్బందులు పడుతున్నారు.
వాలంటీర్లు అప్పటికి సచివాలయానికి వెళ్ళి మమ్మల్ని ఎప్పుడు తీసుకుంటారని చెప్పి సచివాలయం స్టాఫ్ని అడిగితే వాళ్ళు అన్నారు, మాకు ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేది రాలేదు. ఆగస్టు 15, 2024 వరకు రెన్యువల్ ఉంది. అది అయిపోయిన తర్వాత మాకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ వస్తే మేము మీకు తెలియపరుస్తాము అన్నారు. వాళ్ళు చెప్పిన విధంగానే మేము వెళ్ళాము. వాళ్ళు చెప్పిన మాట విన్నాము. వాళ్ళు సచివాలయానికి రావద్దు, అటెండెన్స్ వేయొద్దు అంటే సచివాలయం చెప్పే అంతవరకు మేము ఆగాము. ఆగస్టు 15, 2024 తర్వాత జగన్ గారు రెన్యువల్ చేయలేదు. కానీ మేము రెన్యువల్ చేస్తాము, మీ వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాము అని మంత్రి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు చెప్పారు. కానీ